Nellore నగరంలోని స్థానిక రంగనాయకులపేట రంగనాథ స్వామి ఆలయం నందు P S R production daring dashing cinema పూజా కార్యక్రమాలు ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డైనమిక్ హీరో శ్రీరామ్ ఎనిమిదవ చిత్రం ప్రారంభించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. డైరెక్టర్ కృష్ణకిషోర్ మాట్లాడుతూ nellore నటీనటులతో పరిసర ప్రాంతాల్లో ఈ సినిమా నిర్మాణం పూర్తవుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హీరో శ్రీరామ్, హీరోయిన్ మిథున ప్రియ, చిత్ర సాంకేతిక సిబ్బంది, నటీనటులు, ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు అమీర్ ఖాన్, హరిబాబు, ఆగస్టస్ తదితరులు పాల్గొన్నారు.
తెలుగు వారందరికీ ఒక ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు రంగనాథ స్వామి టెంపుల్లో అనేక సినిమాలు ఇక్కడ ప్రారంభించారు, అన్నీ సక్సెస్ అయినాయి. అదేవిధంగా ప్రతి ఒక్కరు సినిమా తీస్తారు, కానీ అనుభవం తక్కువ ఉంటుంది. కానీ ఈ సినిమా daring and dashing Sairam productions Kishore గారు, కృష్ణ కిషోర్ గారు డైరెక్టరు, దాసరి నారాయణ గారి శిష్యులు పది సినిమాలు పూర్తి చేసి ఈ మధ్యనే మైండ్ గేమ్ సినిమా రిలీజ్ అయింది. చరిత్రలో రికార్డ్ తొమ్మిది రోజులు థియేటర్లు ఆడటం అనేది నాకు తెలిసి ఇదే ఫస్ట్ టైము. అది కూడా చాలా చక్కగా ఎంజాయ్ అంటే తాను ప్రేక్షకుడు ఇచ్చిన నూట యాభై రూపాయలకి నవ్వుతూ వెళ్ళిన సినిమా మైండ్ గేమ్. వారిని అభినందిస్తూ దాంట్లో శ్రీరామ్ గారు హీరోగా నటించారు. ఈ సినిమా డేరింగ్ అండ్ డాషింగ్లో కూడా హీరోగా నటిస్తారు. అలాగే మిథున ప్రియ గారు కూడా మైండ్ గేమ్లో చాలా చక్కగా హీరోయిన్గా చేశారు. వారు ఆ నటనలో ఆ భాష కానీ దాని యాస కానీ చాలా చక్కగా నటించారు. వారు కూడా దీంట్లో నటిస్తున్నారు. అలాగే మిగతా వారు మహేంద్ర గారు, పీర్ సాయి పీర్ గారు, శోభన్ బాబు బాబు గారు, సలీం గారు, వీరందరూ కూడా నటించారు.
మోహన్ బాబు గారు, సలీం.
అనుభవం గల సినిమాని తీస్తున్నారు. కాబట్టి మీరు ఈ సినిమా త్వరలో పూర్తి చేసుకొని అలాగే ప్రొడ్యూసర్ మన డబ్బులు ఇచ్చి డబ్బులు వచ్చి తిరిగి మళ్ళా ఇంకో సినిమా స్టార్ట్ చేయాలి. ఈరోజు ఉగాది సందర్భంగా చెప్తున్నా, మన అందరికి కూడా nellore గర్వంగా చెప్పుకునే విధంగా Nellore కు అంటే హైదరాబాద్ కంటే Nellore లో ఎక్కువ సినిమా షోలు జరుగుతున్నాయి. నా చేతుకుండానే పది పది సినిమాలు స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఇరవై సినిమాలు, నాలుగు రిలీజ్ అయినాయి. నెక్స్ట్ మంత్కి మళ్ళీ నాలుగు రిలీజ్ అవుతాయి అనుకున్నాయి. కాబట్టి ప్రేక్షకులకి మీరు చిన్న సినిమాలు ఆదరించిన వల్ల అనేక మంది ఆర్టిస్టులు వెలుగులోకి వస్తున్నారు. కాబట్టి మీరు చిన్న సినిమాలు ఆదరించిన ప్రేక్షకులకి మా అందరికి కూడా నేను శిరస్సు నమస్కరిస్తూ ఈ సినిమా పూర్తయి సక్సెస్ అయ్యి ప్రొడ్యూసర్ డబ్బులు రావాలని చెప్పి నేను కోరుకుంటాను. అలాగే మన కృష్ణకిషోర్ డైరెక్టర్ గారు చాలా అనుభవం గల వ్యక్తి, వారు కూడా చక్కగా తీసి ఒక మంచి సినిమా అందించాలని కోరుకుంటూ అందరికి కూడా ఉగాది ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ ఆల్ the best చెప్తూ daring daring hero daring and dashing cinema success కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అండి మీడియా మిత్రులకు, మూవీ ఓపెనింగ్కి వచ్చిన పెద్దలందరికీ ఉగాది శుభాకాంక్షలు. సరిగ్గా రెండు వేల పద్దెనిమిదిలో నేను ధనంజయ ప్రసాద్ గారి నిర్మాణంలో జాస్మిన్ అనే ఫస్ట్ సినిమా తీశాను. ఆ సినిమా తీసేప్పటికి సిక్స్ ఇయర్స్. ఈ డేరింగ్ అండ్ డాషింగ్ అనేది నా టెన్త్ మూవీ.
ఇంకా పైకి లేపు. ఏ లోగోలు పైకి లేపు.
రెండు వేల పద్దెనిమిదిలో ఆ జాస్మిన్ సినిమా కూడా అమృతతుల్యులు, మహానుభావులు, దైవ సమానులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగానే ఆ సినిమా కూడా ప్రారంభమైంది. ఆ వేళ విశేషం, ఆయన మనసులో ఉన్న మంచితనం, ముహూర్త బలం అన్నీ కలిపి నన్ను పది సినిమాలు డైరెక్ట్ చేసేదాకా తీసుకొచ్చాయి సార్. Thank you. అలాగే అమరావతి కృష్ణారెడ్డి గారి వెనక ఎప్పుడు అనుంగ సహచరులాగా ఉండే దోనాల హరిబాబు గారు, ఆయ-, ఆయనతో కూడా మా అనుబంధం, మా సాహచర్యం ఇలాగే కొనసాగుతూ ఉంది. అమీర్ జాన్ గారు, ఇరవై నాలుగు కళా సంఘాల ప్రతినిధులు అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మొన్నే మైండ్ గేమ్ సినిమా రిలీజ్ అయిందండి. రెయిన్ స్క్వేర్లో తొమ్మిది రోజులు ఆడింది, ప్రేక్షకాదరణ పొందింది. ఆ తర్వాత చేస్తున్నటువంటి సినిమా ఇది డేరింగ్ అండ్ డాషింగ్. ఇందులో యాస్టీస్గా నేను ఇంకొక విషయం చెప్పాల్సింది ఏంటంటే, ఒక హీరో ఒక డైరెక్టర్ కలిసి ట్రావెల్ చేయడం కూడా ఈ రోజుల్లో అరుదైన విషయమే. శ్రీరామ్ మా తమ్ముడు, మేము ఇద్దరం కలిపి ఫస్ట్ మైండ్ గేమ్ చేసాము. మైండ్ గేమ్ తర్వాత వేట, వేట తర్వాత డైనమిక్, డైనమిక్ తర్వాత డేరింగ్ డాషింగ్. అంటే ఒక హీరో డైరెక్టర్ కలయికలో వస్తున్న ఇది నాలుగో సినిమా. nellore లో కూడా ఇది చాలా అరుదైనటువంటి విషయం, ఇలాగ ఒక కాంబినేషన్ కొనసాగడం అనేది. దానికి కూడా తమ్ముడు thank you. అలాగే ఈ సినిమాలో శ్రీరామ్ ఒక పవర్ఫుల్ గ్యాంగ్స్టర్ పాత్ర పోషిస్తున్నాడు. ఇది ఒక గ్యాంగ్స్టర్ సెగ, ఎక్కువ బ్లడ్ షెడ్, గ్లామరు, వైలెన్స్ అన్నీ ఉంటాయి ఇందులో. nellore చుట్టుపక్కల, తర్వాత కందుకూరు, టంగుటూరు, రాజమండ్రి, అలాగే కర్నూలు ఈ ఏరియాలో షూటింగ్ చేయాలనుకుంటూ ఉన్నాము. ఇందులో శ్రీరామ్తో పాటు మిథున ప్రియ, ఆ, మిథున ప్రియ గారి గురించి నేను ప్రత్యేకంగా చెప్పేది ఏం లేదు. ఆవిడ కూడా నా ప్రతి సినిమాలోనూ నటిస్తోంది, చాలా విద్వత్తు కలిగినటువంటి నటీమణి. వీళ్ళతో పాటు వాసు గారు, వాసు గారు మైండ్ గేమ్ సినిమా మాకు ఇవ్వకపోయి ఉంటే ఈరోజు nellore లో మాకు ఇంత మైలేజ్ ఉంటుండేది కాదు. వాసు సార్, మీకు మీడియా ముఖంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మహేంద్ర గారు, నాతో ఎప్పుడూ ఉండేటటువంటి మా కిషోర్, నజీరు, ఆ, శ్రీహరి, అలాగే ఇప్పుడు దీంతో ప్రత్యేక పాత్ర పోషించినటువంటి విజయవాడ నుంచి వచ్చారు షేక్ సలాం, వీళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. త్వరలోనే ఈ సినిమా సెట్స్ మీదకి వెళ్తుంది. యాక్షన్ కొంచెం ఓకే ఓకే thank you, ధన్యవాదాలు.
ఉగాది పండుగ శుభాకాంక్షలు.
కింద దించు, కింద దించు పోలే.
ఈరోజు డేరింగ్ అండ్ డాషింగ్ చిత్రం ప్రారంభించి వచ్చిన మా అమరావతి కృష్ణారెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. మరియు మా హరిబాబు గారు, అమీర్ గారు, మెంబర్లందరికీ నమస్కారం చెప్పుకుంటూ, ఈ సినిమా ఎనిమిదవ చిత్రం ఉన్నది. దీనికి కృష్ణకిషోర్ గారి డైరెక్షన్లో నేను చేయడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మైండ్ గేమ్ సినిమా హిట్ అయిన తర్వాత నెక్స్ట్ ఎవరు చేయాలా అనుకున్న సమక్షంలో మా డైరెక్టర్ గారు నాకు అవకాశం ఇచ్చాడు. ఈ సినిమా అద్భుతంగా ఉంటుంది. డేరింగ్ అండ్ డాషింగ్ ఒక మంచి చిత్రం అండి, థ్రిల్లర్ మూవీ.
మరియు దీంట్లో మిథుని ప్రియ గారు హీరోయిన్గా వస్తున్నారు. దీంట్లో ముఖ్య క్యారెక్టర్ చేస్తున్న షేక్ సలీం గారు మరియు కీరవాణి, మహేంద్ర, శోభన్ బాబు, వాసు గారు, అక్షత్ గారు, హరిబాబు గారు, నటీనటులు అందరూ, నాగేంద్ర, నాగేంద్ర రెడ్డి అందరూ నటిస్తున్నారండి. ఈ సినిమా చాలా అద్భుతంగా ఉంటుంది. మన nellore జిల్లాలోనే షూటింగ్ చేస్తామండి. nellore వాళ్ళందరూ వచ్చి ప్రతి ఒక్కరూ మన అవకాశాలు ఇస్తారని కోరుకుంటున్నాను. మరియు దీంట్లో విభిన్న పాత్ర, ఒక మాస్ స్టోరీ, అంటే ఒక రౌడీ కథ. ఇది అద్భుతంగా మన జొన్నవాడ మరియు nellore సంఘం ఇరువైపులానే ఉంటుంది సినిమా. ప్రతి ఒక్కరూ మమ్మల్ని ఆశీర్వదిస్తారని అందరికీ నమస్కారం చెప్తున్నాను. శ్రీరామ్.